telangana తలరాతను మార్చిన రోజు. kcr దీక్షపై ktr భావోద్వేగ tweet. B R S working president K T R Telangana ఉద్యమంలోని ఒక కీలక ఘటనాన్ని గుర్తు చేసుకున్నారు. తన తండ్రి బీఆర్ఎస్ అధినేత kcr చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు పదహారేళ్లు పూర్తయిన సందర్భంగా ఆయన శనివారం ఎక్స్ వేదికగా ఓ భావోద్వేగ పోస్ట్ చేశారు. పదహారేళ్ల క్రితం ఇదే రోజున తెలంగాణ తలరాత మారింది. ఈ రోజు రాష్ట్ర ఏర్పాటుకు దారితీసింది. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని ktr తన పోస్ట్లో పేర్కొన్నారు. ఈ సందేశంతో పాటు ఆ రోజు కరీంనగర్లో కేసీఆర్ను అరెస్టు చేసినప్పటి వీడియోను కూడా ఆయన షేర్ చేశారు. ఆ సమయంలో కార్యకర్తల భావోద్వేగాలు ఉద్విగ్నంగా ఉన్నాయని ఆయన గుర్తు చేసుకున్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం kcr రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కరీంనగర్లోని ఆల్గునూరు వద్ద ఆమరణ నిరాహార దీక్షకు పిలుపునిచ్చారు. దీక్ష స్థలానికి వెళ్తుండగా పోలీసులు ఆయన్ని అరెస్టు చేసి ఖమ్మం జిల్లాకు తరలించారు. ఈ అరెస్టు తర్వాత తెలంగాణ ఉద్యమం మరింత ఉధృతమై చివరికి కేంద్రం ప్రభుత్వం రాష్ట్ర ఏర్పాటు ప్రకటన చేసేందుకు దారితీసింది. ఈ రోజును బీఆర్ఎస్ శ్రేణుల ఏటా దీక్ష దివాస్గా జరుపుకుంటున్నాయి.